సాయిరా, తుమ్మ చెక్క సారాయిరా, దీనికెంత నీ సాయిరా. చెక్క కొట్టింది చెలువురులో, వేసింది ఉండి వండిందేమో ఒకలగిరిలో. తుమ్మ చెక్క సారాయిరా, దీనికెంత నీ సాయిరా. తుమ్మ చెక్క సారాయిరా, దీనికెంత నీ సాయిరా. కాపోళ్ళేమో కమ్మగ సాగిర సారాయి, ఒట్టోళ్ళేమో రుచిగా సాగిరి సారాయి, మాలోళ్ళేమో మంచిగా తాగిరి సారాయి, ఈ మాదికోడేమో మట్టంగా తాగే తుమ్మ చెక్క సారాయిరా, దీనికెంత నీ సాయిరా. తుమ్మ చెక్క సారాయిరా, దీనికెంత నీ సాయిరా. ఇప్పుడే నా పెళ్ళం పుట్ట చింపి దేవుదులు చూసి మోక్షానికి వెళ్తున్నాను. ఏ ఎక్కడ తలకాయది?
ఏ తలకాయ ఈ పక్క చూడు, ఈ పక్క ఈ పక్క, అదే అదే తలకాయ పట్టుకో పట్టుకో పట్టుకో.
ఏ పక్క? నా పెళ్ళం కాలు పెట్టుతున్నా.
నా ఏళ్దనా నన్నే కుమ్ముతావా? ఇప్పుడు నిన్ను కుమ్ముతా చూడు. జై బ్రహ్మదేవా.
ఏడు దేవతలు, అయ్యో ఇంకెక్కడ నా బుద్ధి? అయ్యో ఏడు దేవతలు, అయ్యో ఓయ్ బ్రహ్మదేవా, నీ మాయదారి మాటలు విని నా భార్య నా భార్యని చంపుకున్నా కదా. నీ సిగదాగా మాయదారి బ్రహ్మదేవుడా, నేను తెలిసిరా. నీ మాయా మాటలు విని మనసు మార్చుకున్నాను, మాయా మాటలు విని మనసు మార్చు ముత్యలాంటి పెళ్ళాన్ని పొట్ట చింపి చంపినాను. మాయదారి బ్రహ్మదేవుడా, నా స్వామి నిన్ను చూసి నేను తెలిసిరా, నిన్ను నమ్మి నేను తెలిసిరా.
చచ్చిన వారుల్లా బతికించేవాడాట, బతికిన వారల్లా చంపేసేవాడాట. మాయదారు బ్రహ్మదేవుడా, నా స్వామి నిన్ను నేను తెలిసిరా. ఓయ్ మాయ బ్రహ్మం, కట్టుకున్న పిల్లని కస కస నరికిన ఈ సురకత్తితో నిన్ను ఇప్పుడే నిన్నిప్పుడే నరికి పారేస్తున్నా. ఎలా యా బ్రహ్మదేవా, ఇప్పుడే వద్దు చూడము.
బాలక సిద్ధ,
స్వామి గురుదేవా, ఈ ద్రేహమందు శబ్ద చక్రమును నాకు ఒక్కసారి వినిపించుము స్వామి.
నాయన సిద్ధ, మన ద్రేహమందున గణపతి, విష్ణువు, ఈశ్వరుడు, సదాశివుడు, రుద్రదేవుడు, పరమాత్మ, జీవుడు మన ద్రేహమందే ఉన్నారు నాయన.
స్వామి
గురువాకు శాస్త్ర సమ్మతము గాని విన్నంత మాత్రమన ప్రయోజనము లేదు నాయన. నాయన సిద్ధ,
స్వామి గురుదేవా,
అతనెవరూ దిక్కుంచుచున్నాడు విచారింపు నాయన.
అలాగనే స్వామి. ఎవరవయ్యా నీవు? నీవులంతా రక్తమేమిటి? నీవు ఏమి ఘోర అన్యాయము చేసి ఉన్నావో మా గురుదేవుని తెలుపు. మా గురుదేవుడు నీ కోరిక నెరవేరుస్తున్నాడయ్యా.
నేనేమని తెలుపను సిద్ధయ్యో? సిద్ధయ్య, ఈ బ్రహ్మం గారు చెప్పే మాటలు మంచి మాటలు కాదు. ఇతడు చెప్పేదంతా వేదవాక్యములు మంచి మాటలు కాదు.
నా వేదాంతం ఎప్పుడు వింటివి నాయనా?
అడవికి కట్టెలకొచ్చి సిద్ధయ్య గారితో ఏమని చెప్పుతుంటివి? కడుపులో దేవతలు గణపతి విష్ణువు బ్రహ్మ ఉన్నాడు అని చెప్పుతుంటివి కదా. నీ మాయ మాటలు విని నా ఇంటికి పోయి నా ఇళ్ళ పొట్ట చింపి చూస్తే దేవతలు లేరు, ఎవరు లేరు, అంత ములమొత్తముల కంపు, దుర్వాసన.
నిజముగానే అంత పని చేసినవ నాయనా?
ఏంటట నీవు చెప్పేదంతా వేదాంతము, నేను చెప్పేదంతా అబద్ధమా? రా రావయ్యా, నా ఇంట్లో చూద్దాం
నీ గృహాన్ని పదినైనా వెళ్ళి సూచెదము.
రా.
అలాగని పదం పది నాయనా.
అదుగో చూడు స్వామి, నా ఇల్లాలు కుప్ప కూలిపోయింది కదా స్వామి. అయ్యో అయ్యో బుద్ధి, ఓ జీవా
నాయన కక్క,
స్వామి,
ఆ శవం వద్ద కూర్చున్నమైన దేవతలు చూపించదను నాయన. నీకు ద్రుపది సంగతిని ఆ ద్రేహమందు దేవతలు చూడుము నాయన.
నిజమగనా స్వామి?
అవును నాయనా.
అట్టే అట్లే స్వామి.
అలనాలుగు దళముల అదోర చక్రాన విఘ్నేశ్వరుడు వెలిసియుండు.
ఆహా, ధనులమైతివి స్వామి, ధనులమైతివి.
పొడ్డముల్ స్వదశ చక్రాన బ్రహ్మదేవుడు ప్రబలియుండు. బ్రహ్మదేవుడు కనబడుతున్నాడు నాయన.
ఆహా,
పదదలముల ఎన్నత చక్రాన విష్ణుదేవుడు రుడిగాను. అలయ పదదారు దళము నట్టి జీవుండు వసుధ చక్రాన చిరిజుండు.
అవును స్వామి, కనపడుతున్నాడు స్వామి.
చక్రమగీయమందున శంకరుండు. ధన సహస్రమందున దలురు గురువు.
ధనులమైతివి స్వామి, ధనులమైతివి మహాత్మా, ధనులమైతివి స్వామి.
నాయన కక్క, చంపడానికి నీవెవరు, సావడానికి ఆమె ఎవరు నాయన?
స్వామి, నా భార్యను బతికించు స్వామి.
నీ భార్యను బతికించెదను, తెరవేసి పిలువుము నాయన.
అలాగనే స్వామి, అలాగనే స్వామి.
నాయన కక్క,
ఇంకెక్కడ భార్య, ఇంకెక్కడ పెళ్ళాం స్వామి. వీడు పీకల నిన్న తాగి ఇంటికి పోతే మామ అన్నము తిన్నావా అంటు అటువంటి పెళ్ళాన్ని పొట్ట చింపేసి చంపేశారు స్వామి, చంపేశారు.
అదిగో పిలువుము నాయన.
ఇప్పుడు పిలిస్తే వస్తుందా స్వామి?
అలాగనే పిలువుము నాయన.
ముత్తే, ముత్తే, స్వామి, దైవ స్వామి, దైవ.
అప్పుడే తెల్లారిపోయిందా మామ? ఇదే మామ, ఇదే పూలు,
నా ముత్తి, నా ముత్తినే.
ఇదేంటి పూలు?
నేను పెద్ద పొరపాటు చేసింది,
ఏం మావా, ఏం జరిగింది మావా?
నీ పొట్ట చింపేసింది బుద్ధి.
ఎట్టెట్ట మావా నన్ను చంపేసిట్టివా? మరి ఎట్టా బతికినా మావా?
అదిగో స్వాముల వారు వచ్చి బ్రతికించాడు. దండాలేసుకో, దండాలేసుకో.
దండాలు స్వామి, దండాలు
దీర్ఘయిస్తు నాయన, నీకు శుభం బగుగాక.
స్వామి.
నాయన
ముందు మావా బిడ్డల సంతానం అడుగుదాము స్వామి.
సంతానం
మాకు పన్నెండేళ్ళు లేదు స్వామి పెళ్ళి, ఇంతవరకు బిడ్డల సంతానమే లేదు స్వామి. మాకు బిడ్డల సంతానం ప్రసాదించిన స్వామి,
సంతాన ప్రాప్తిరస్తు వెలరమ్ము నాయన.
స్వామి, స్వామి, ఒక ముప్పై మంది బిడ్డలే స్వామి.
మహాభాగ్యం స్వామి. ఏమిటి
ముప్పై మంది ఎందుకు నాయనా?
స్వామి అంతా కుంటోళ్ళే కుంటోళ్ళే
ఎందుకు నాయనా?
స్వామి. బాయకొండ మెటికి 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 కొంత పెట్టేస్తా స్వామి. సారాయి కడుక్కొని వస్తారు.
ఎంత ఒక బిడ్డలేదు అంటే ముప్పై మంది ఏంటికి బాగా లేకుంటే ఏం చేస్తావు మామా?
బాగాలేకుంటే గవర్నమెంట్ హాస్పిటల్.
నా
అంటే అంటే చచ్చిపోతే మోరీలే గోరీలు, మోరీల కింద వేసేసేది, గోరీలు ఎగ్గట్టేసి.
అంతేంటున్నావా? నా నువ్వు లోపలికి
ఇద్దరు సాలు వెలుగమ్ము నాయనా.
ఇద్దరు చాలంట పదా.
స్వాముల వారి సంతానం ఇచ్చారు. ఇంట్లోకి పోయి
నువ్వు లోపలికి రా. ఇంట్లో ఇంట్లో అన్నం కూడా పెట్టి నీళ్ళు కూడా పోయిన రా లోపలికి రా.
అయ్యో
మొగితే పోటు పోసేస్తాను అట్లే సన్నపోటు నేను రా.
పొడిచేది అప్పుడే పొడిచేసింటే బాగుంది. స్వామి
నాయనా కక్క,
స్వామి, నా మనమున ఇంకొక సందేహం ఉన్నది మహాత్మా.
అదేమిటో తెలుపు నాయనా.
స్వామి, ఈ ఊర్లో రెడ్డిగోరు కన్నగోరు మాదిగోడు మాదిగోడని చేతిలో ముద్ద పెట్టి సిప్పలేకి చారు వేస్తారు స్వామి. కడప చాతీరు స్వామి, నాకు మంచి రోజులు రావా స్వామి?
నాయనా నాయనా కక్క,
అంటరాని వాడని కడజాతి వాడని నన్ను ఇంత బయట పెడుతున్నారు స్వామి.
నాయనా కక్క, పంచములు అనగా కడ జాతి వారిని బాధపడుతున్నావ నాయన?
అవును స్వామి.
నాయనా కక్క, ఈ ప్రపంచమందున సమబంతి భోజనములు జరుగును నాయన. అదీనుగాక గోవులు రంగులు ఎన్నైనను పాలు ఒక్కటే నాయన, సొమ్ములు ఎన్నైనను బంగారం ఒక్కటే నాయన, కుండలు ఎన్నైనను మట్టి ఒక్కటే నాయన.
అట్లే స్వామి.
నాయన కక్క,
స్వామి.
పంచముడని నేను కించపరచిరని, పంచముడని నేను.